నవ్వద్దు.
అమ్మా, అమ్మోరు తల్లి, ఎవరమ్మా నువ్వు?
నేను గంగమ్మని.
గన్నమ్మ, గౌరమ్మ, ఎల్లమ్మ, ఎవరో చెప్పు.
గంగమ్మ, గంగమ్మ, గంగమ్మ తల్లిని.
మా కోరికలు తీరుస్తావా?
తీరుస్తా.
ఏం కోరికలు తీరుస్తావా?
మీరు కోరండి, తీరుస్తా.
అమ్మా తీర్చు తల్లి.
కొడతామమ్మా.
మాకు కావాల్సింది ఏంటంటే మేము Anganwadi teachers and helpers union అమ్మా.
చెప్పండి, తీరుస్తాను.
మా కోరికలు తీర్చు తల్లి. ఏం కోరికలు అంటే మా జీతాలు పెంచు తల్లి.
కోరికలు ఎంత?
26,000 పెంచమ్మా.
ఎంత చేయలేను.
చెయ్యాలమ్మా, చెయ్యాల తల్లి. గ్రాటిట్యూడ్ పెంచమ్మా. మాకున్న కోరికలు గ్రాటిట్యూడ్ పెంచల్లా, గ్రాటిట్యూడ్ సక్సెస్ చేయాలా. జీతాలు పెంచమ్మా.
పెంచుతా.
ఈ రోజుకి 5 రోజులు అవుతుంది తల్లి.
ఇంకా చేయండి.
అన్నం లేదు, చారు లేదు, నీళ్లు లేవు, జ్వరాలు వచ్చి అన్నీ మాకే ఇబ్బందులు అయిపోతున్నాయి, కాలు నిలబడలేము.
చెప్పండి బాలలారా.
మా కోరికలు తీర్చు తల్లి.
తీరుస్తా.
ఆ జగనన్నకు చెప్పమ్మా, ఈ ప్రభుత్వానికి చెప్పమ్మా, తీర్చమని తల్లి.
కూర్చుండా.
నీకేం చేస్తానన్నా చేస్తాం తల్లి.
ఏంటి కాళ్ళమ్మయ్యా, నీకేం శాంతి చేయాలమ్మయ్యా?
కొట్టండి.
యాట్లు కాదమ్మా తల్లి, మాకు జీతాలు పెంచితే నీకు ఓట్లేసి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటాంటివి.
ఓట్లేస్తాంలేమ్మయ్యా. మాకు నీకు జీతం పెంచితే మేము ఓట్లేస్తామమ్మయ్యా. లేకపోతే
ఈసారి కూడా ఛాన్స్ ఇస్తామమ్మయ్యా తల్లి.
మాకు జీతాలు గ్రాడ్యుయేట్ పెంచు.
బాణం పడతాం తల్లి. రోజేపు ఎత్తమ్మయ్యా, నీ మగం చూస్తాం తల్లి. ఎత్తమ్మా.